This is G three News.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల పన్నెండో తేదీన చేపట్టనున్న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని కోరుతూ నెల్లూరు జిల్లా గూడూరులో వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు సమరశంఖం పూరించాయి. మంగళవారం స్థానిక సిఐటియు కార్యాలయంలో పట్టణ ప్రధాన కార్యదర్శి బివి రమణయ్య అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం ప్రాంతీయ కార్యదర్శి జోగి శివకుమార్, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి జి శశికుమార్ మాట్లాడుతూ కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కార్మికులు దశాబ్దాల కాలంగా పోరాడి సాధించుకున్న హక్కులను కాలరాస్తోందని మండిపడ్డారు.
వ్యాప్తంగా కేంద్ర యూనియన్ పన్నెండు యూనియన్లు కలిపి దేశవ్యాప్త సమ్మెను పన్నెండవ తేదీ ఫిబ్రవరి పన్నెండవ తేదీ ప్రవేశపెట్టడం జరిగింది. కారణం, ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కాలరాసి నాలుగు కోళ్లుగా చేయడం అనేది చాలా దుర్మార్గమైంది. అదీగాక బ్రిటిష్ కాలం తర్వాత నుంచి వాళ్ళు ఎప్పుడో కార్మికులు పోరాడి రక్తం చిందించి ఎనిమిది గంటల పని విధానాన్ని తీసుకొని వస్తే ఆ పని విధానానికి స్వస్తి చెప్పి ఈరోజు పన్నెండు గంటల పని విధానాన్ని స్త్రీలకు కూడా రాత్రి షిఫ్ట్లు అనేది ప్రవేశపెట్టడం, పసిపిల్లల్ని అంగన్వాడీ టీచర్లు వాళ్ళని చిన్నప్పటి నుంచి పెద్ద చేసి ఐఏఎస్ ఆఫీసర్లు చేసి వాళ్ళు ఎంతో చేసేవాళ్ళని వాళ్ళని వాళ్ళకి కావాల్సిన కనీస వేతనాలుగా గుర్తించకపోవడం, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించకపోవడం, మున్సిపల్ కార్మికుల్ని, అవుట్సోర్సింగ్ కార్మికుల్ని ప్రభుత్వాలు మారుతున్నా కూడా పర్మనెంట్ చేయకుండా వట్టి చాకరీ చేయించుకోవడం, ఆశా వర్కర్లు కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించకుండా నానా విధాలుగా హింసిస్తూ వాళ్ళ పార్లమెంట్లో వాళ్ళకి బలం లేకపోయినా కానీ ఆ బిల్లులు దొడ్డిదారకుండా వాటిని పాస్ చేయించి ఈరోజు మొత్తం దేశాన్ని అదానీ అంబానీ చేతుల్లోకి తీసుకెళ్ళిపోతున్నారు. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభు రాష్ట్రాల వ్యతిరేక విధానాలకు నిరసనగా పన్నెండవ తేదీ యావత్ భారతదేశం మొత్తం స్తంభింపజేసే విధంగా ప్రజా సంఘాలు మొత్తం పాల్గొని వామపక్ష వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో, ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు జిల్లా గూడూరులో ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య కారణం ఈ పన్నెండవ తేదీ సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి మరి వ్యాపారస్తులు, రైతులు, ప్రజలు ప్రతి ఒక్కరూ బయట వచ్చి వారి నిరసన వ్యక్తం చేయాలని చెప్పి మేము వారికి మద్దతుగా నిలబడతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలన్నీ కలిసి ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకి నిరసనగా సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చాయి. ప్రధానంగా గతంలో బ్రిటిష్ వారితో కూడా పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలన్నింటినీ రద్దు చేసి ఈరోజు పెట్టుబడిదారులకు ఊడిగం చేసే విధంగా నాలుగు లేబర్ కోడ్లు తీసుకొని వచ్చి ఈరోజు ఎటువంటి హక్కులు లేకుండా కార్మికులకి నిర్వీర్యం చేసే విధంగా పని గంటలు పెంచి కార్మికులను దోపిడీ యథేచ్ఛగా దోపిడీ చేసుకున్న పెట్టుబడిదారులకు అవకాశం కల్పించే విధంగా ఈ చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలని కార్మిక వర్గం అంతా కూడా ముక్తకంఠంతో వ్యతిరేకిస్తుంది. కాబట్టి ఈ నెల పన్నెండున జరిగే సార్వత్రిక సమ్మెలో కేవలం కార్మిక సంఘాలే కాకుండా ఓ పక్క కౌలు రైతులు, రైతాంగం కూడా నష్టపోయే విధంగా ఈరోజు అమెరికాతో ట్రేడ్ డీల్ కుదుర్చుకొని జీరో శాతానికే వ్యవసాయ ఉత్పత్తులన్నింటినీ కూడా భారతదేశానికి దిగుమతి చేసుకునే విధంగా ఈరోజు ఒప్పందం కుదుర్చుకున్నారు. దీనివల్ల మొత్తం రైతాంగం అంతా కూడా నష్టపోయేటువంటి పరిస్థితి. వాళ్ళు కూడా ఈ సమ్మెలో పాల్గొనబోతూ ఉన్నారు. అలాగే ఏదైతే గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఉందో ఆ చట్టాన్ని రద్దు చేసి జీ రామ్జీ పేరుతో ఏదైతే పని హక్కుగా ఉన్న చట్టాన్ని వాళ్ళ గులాంగా చేసుకొని వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద, కేంద్ర ప్రభుత్వ దయాదాక్షిణ్యాల మీద వాళ్ళు ఇస్తే పని చేసుకునే విధంగా ఈరోజు ఆ చట్టంలో మార్పు చేశారు. పేరుకి నూట ఇరవై ఐదు రోజులు అని చెప్పి మామూలు దినాల్లోనే వంద రోజులు పని ఉన్నప్పుడే సగటున యాభై అరవై రోజులు కూడా కల్పించలేదు. ఓ పక్క నిధుల్ని తగ్గించేశారు. నిధులు తగ్గించిన తర్వాత ఏ విధంగా పని దినాలు పెరుగుతాయి? కాబట్టి దీనికి నిరసనగా వాళ్ళు కూడా గ్రామీణ పేద కార్మికులు కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. కాబట్టి.
నిర్మాణ కార్మిక సంఘం తరఫున, సిఐటి భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా భవన నిర్మాణానికి ఘోరమైన అన్యాయం జరుగుతుంది. ఒకరు సొమ్మేం పడలే. ఈ సెస్, ఈ డబ్బు ఎవరు పెడతారో, దేనికి పెడుతున్నారు? ఓడిస్తే ఈడు, ఈడుస్తే ఓడు, మా శ్రమదానాన్ని దోసుకుంటున్నారు. ఇప్పుడు ఓడు వచ్చామంటే ఒక మాట చెప్తారు, ఈడు వచ్చి ఒక మాట చెప్తారు. కోట్ల రూపాయలు భవన నిర్మాణ కార్మిక సంఘానికి సెస్లో ఆ డబ్బులన్నీ మాకు అందజేయాలని భవన నిర్మాణం కోసం మేము పోకలాడుతాం. ఇప్పుడు ఎత్తైన ప్రదేశాల్లో ఎత్తైన కడుపు కుట్టు కోసం మేము ప్రాణాలు తెగించి పనిచేస్తున్నాం. దానికని నాయకులు అరవై రెండులో తొంభై తొంభై ఆరులో ఒక చట్టాన్ని అమలు చేశారు. సెస్ ఒకటి తయారు చేసి ఆ సెస్ని వచ్చే ఆదాయాన్ని భవన నిర్మాణ కార్మికులకి చెందాలని చట్టం అప్పట్లో ఆమోదించింది.
సమ్మె సమ్మెలో సమ్మెలో భాగంగా అంగన్వాడీ వర్కర్లు అండ్ హెల్పర్స్ యూనియన్ తరపున సిఐటియు ఆధ్వర్యంలో ఉన్న.
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.